జీవన్మృత కస్తు నిరద్యమోయ కిం వామృతం స్యా సుఖదా నిరాశ. మళ్ళా శిష్యుడు ప్రశ్నించినాడు, గురుదేవ అమృతము అనగా ఏది? అమృతము అమృతం తాగితే కదా వాళ్ళు మరణించరు. అమృతం తాగిన వాళ్ళు ఆనందంగా ఉంటారు కదా, వాళ్ళు నిండుకుండలాగా ప్రశాంతంగా ఉంటారు. అమృతం తాగినటువంటి వారికి ఆకలి ఉండదు. అట్నే అమృతము అనగా ఏది అని శిష్యుడు ప్రశ్నిస్తే కింవామృతం స్యాత్ సుఖదా నిరాశ, ఆశ లేకుండా ఉండడమే, నిరాశ కలిగి ఉండడమే, ఆశ లేకుండా కలిగి ఆ దైవోపాసన దైవ చింతన చేస్తూ కర్తవ్య కర్మలు చేస్తూ ఉన్నదాంతో తృప్తి పడుతూ లేనిది ఆశించకుండా ఉండడమే మీరు అమృతం త్రాగిన వాళ్ళు. మీరు నిండు కుండలాగుంటారు, ఎప్పుడు ఆనంద స్థితిలోనే ఉంటారు. అమృతం తాగిన వాళ్ళు ఆనందంగా ఉంటారు.